విద్యుత్ కమిషన్ చైర్మన్గా రాజీనామా చేశారు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి. తెలంగాణలో కరెంటు ఒప్పందాలపై ఏర్పాటు చేసిన విచారణ కమిషన్ చైర్మన్ను మార్చాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఆదేశాలతో కమిషన్ చైర్మన్గా తప్పుకున్నట్లు చెప్పారు ఆయన. సుప్రీంకోర్టు తీర్పు చెప్పడానికి వారం ముందే తాను నివేదిక సిద్ధం చేశానన్నారు. తాము ఎవరికీ నోటీసులు ఇవ్వలేదని, kcr సహా అందరికీ కేవలం లేఖలు మాత్రమే రాశామన్నారు. సుప్రీంకోర్టు తీర్పు తనకు చంపపెట్టు అనడంలో అర్థం లేదన్నారు నరసింహారెడ్డి. ఇది ఎవరికి చంపపెట్టో అందరికీ అర్థమవుతుందన్నారు ఆయన.
చెంపపెట్టు అదేదో వాడినా అంటది. ఆ చెంపపెట్లు అన్నీ ఎక్కడెక్కడ పడతానే కనపడతానే కదా ఇప్పుడు అన్నీ. వెనక ముందు అయినాక అందరికి వస్తాయి. అది ఏ మాట మాట్లాడంటే అదంతా అవి సంస్కారం ఉన్న మాటేనా అది? సుప్రీంకోర్టు వాళ్ళు మీరే చెప్పి చూసిండు కదా చెంపపెట్ట, అది ఏం అడ్డం లేదు కానీ ఇష్టం వచ్చిన మాట్లాడవచ్చు సార్. నీ సంస్కారానికి అద్దం పట్టినట్టు కాదు అది. ఓ పక్క ఎటువంటి అలిగేషన్స్ వస్తున్నాయి, మనం ఎందుకు వస్తుంది, ఈ జీవితం అన్నది భగవంతుడు ఇచ్చింది దేని?